Welcome to MeeTV news. నేను ప్రసాద్. మార్చల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ తలసాని కృష్ణారెడ్డి గారు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఈ రోజు ఏదైతే నామినేషన్ వేయబోతున్న సందర్భంగా చెప్పండి అన్న, మీరు ఈ రోజు గ్రామ సర్పంచ్గా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి నామినేషన్ వేస్తున్న సందర్భంలో ఈ గ్రామ ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాల గురించి రేపు ఎలా ప్రచారం చేయబోతున్నారు?
గ్రామ అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు చేసిన పథకాలను మొత్తం మేము అమలుపరిచే విధంగా, రైతులకు అన్యాయం జరుగుతుంది అదాని గురించి కూడా గ్రామం చాలా అంటే గ్రామ రోడ్లు చాలా దుస్థితికి చేరుకున్నాయి. అదాన్ని మంచి చేయడము, కొన్ని ఇందిరమ్మ ఇండ్లలో చాలా పొరపాట్లు జరుగుతున్నాయి, అదంతా నేను మంచి చేస్తాను. ఇంకా నేను గతంలో రైతు సమన్వయ సమితి అధ్యక్షులుగా ఉండి రైతుల కోసం చాలా పోరాటాలు చేశాను. ఇంకా నేను పాలబూత్ ప్రెసిడెంట్గా ఉంటేనే పాల రైతుల కోసం పాల బిల్లులు నాలుగు నెలలు ఆగుతూ ఉండగా దానికోసం మేము ధర్నాలు చేసి మంచి ఫలితాలు తీసుకొచ్చినాము. ప్రభుత్వం మీద ప్రభుత్వ వ్యతిరేకత, మా మీద వ్యతిరేకత ఉంది, దాన్ని మేము మంచి చేయడానికి ప్రభుత్వం మీద కొట్లాడి మా గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతాను.
10 ఏళ్ల పాలన బీఆర్ఎస్ ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న విధంగానే ఈ రోజు మీరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న సందర్భంలో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ముఖ్యంగా యువత యువకుల కోసం ఈ గ్రామ అభివృద్ధి కోసం ఎలాంటి పథకాలు మీరు రేపు భవిష్యత్తులో చేయబోతున్నారు ఈ గ్రామ సర్పంచ్?
అంటే ఇక్కడ యువకుల కోసం మాకు ఆఫీసులు తీసుకొచ్చి, ఇంకా యువకుల కోసం ఉపాధి కల్పన కోసం మా దాన గవర్నమెంట్ భూములు చాలా ఉన్నాయి, దాన్ని అభివృద్ధి చేసి గోదాములు కట్టించి రైతుల కోసం కల్లాలు చేయించి రైతు అభివృద్ధి కోసం పాటుపడతాను. యువకులు మంచి చదువుకోవడానికి ఇప్పుడున్న బళ్ళు మంచి వసతులు కల్పించి ఇంకా అభివృద్ధి చేసి మంచి పాఠశాలను అభివృద్ధి చేసి బాగా అంటే పాఠశాలలో స్ట్రెంత్ తక్కువ ఉంది, ఆ స్ట్రెంత్ పెంచే విధంగా నేను కృషి చేస్తాను.
మహిళల గురించి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మహిళల కోసం అంటే ముఖ్యంగా మహిళలు ఉపాధి కోసం కొన్ని అభివృద్ధి పథకాలు ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి మహిళా సంఘాలకు రుణాలు ఇప్పించి మా వంతు కృషి చేసి ప్రభుత్వం మీద పోరాడి పాత కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన విధంగా కొన్ని పథకాలు ఉన్నాయి, అవన్నీ మళ్ళీ అమలు పరిచే విధంగా మేము ప్రభుత్వం మీద పోరాడి మేము తీసుకొస్తాం. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రైతు వ్యతిరేకంగా, మహిళల వ్యతిరేకంగా ప్రతి ఒక్క దానికి తులం బంగారం ఇస్తే తులం బంగారమే లేదు, బతుకమ్మ చీరలు ఇస్తారు 2 సంవత్సరాలకి ఈ రోజు ఇందిరమ్మ చీరలు అని ఇస్తున్నారు, అవంతా తప్పు జరుగుతుంది. 4000 పింఛన్ అని చెప్పి 2000 అది పాతదే ఉంది. ఇంకొకటి మహిళలకు 2500 ఇస్తున్నారు, అది ఇంతవరకు లేదు. మామూలుగా నిరుద్యోగులకు వృత్తి కల్పించే అది లేదు. రైతులు బోనస్ ఇవి యాసింగి సీజన్లో రైతు ఒక్క రూపాయి కూడా బోనస్ రాలేదు. ఆ దాని గురించి పూర్తి పోరాటం చేసి పాత పైసలు మొత్తం వచ్చే విధంగా నేను కృషి చేస్తాను.
ఒక సర్పంచ్ గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయాలనుకున్న క్రమంలో గ్రామ ప్రజలందరూ కూడా ఒక ఆలోచన విధానం చేసి మీరు ఈ యొక్క ఆలోచన చేశారు కదా. సో అలాంటి ఆ సందర్భంలో ఎలాంటి విషయాలు గ్రామ ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు?
అంటే గ్రామంలో అభివృద్ధి చేసే వ్యక్తులు కావాలి. ఇంతకుముందుకు ఎవరైతే అభివృద్ధి చేసారో దానికోసం నన్ను ఉంటారు ఉంటుండే అని చెప్పిండ్రు. దానికోసం వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా పాటుపడి వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసం పూర్తిగా నేను.
సరే, ఈ రోజు నామినేషన్ కార్యక్రమంలో రేపు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీకు దాదాపుగా ఇక్కడ కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, ఇటు సిపిఎం వాళ్ళు కూడా ఈ రోజు నామినేషన్ వేసిన సందర్భం చూస్తున్నారు. సో భవిష్యత్తులో మీరు గెలుస్తారనే హోప్ మీకు అనిపిస్తుందా? అంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా మేము గెలుస్తాము. మేము కేసీఆర్ చేసిన పథకాలు, మేము చేసిన పథకాలతోటి మేము బంపర్ మెజార్టీ తోటి ఖచ్చితంగా గెలుస్తాం మేము.
మొత్తానికి 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మమ్మల్ని బతికిస్తాయి. అదే కార్యక్రమాలు పేరు చెప్పుకొని ఈ రోజు బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను ఈ రోజు గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయబోతున్న సందర్భంలో మేము ఎన్నో పనులు చేసాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల దిశలో ఈ రోజు కల్వకుర్తి కూతవేటు దూరంలో ఉన్న మార్చెల గ్రామ పంచాయతీ దాదాపు 3000 పైచులకు ఉన్న ఈ ఓటర్లతో ఈ రోజు కూడా ఈ కృష్ణారెడ్డి గారు చెప్పబోయే విషయాలు ఇటు పాల రైతులకు, ఇటు చాలా మంది రైతుల కోసం కూడా అనేక మేము కార్యక్రమాలు చేసి వాళ్ళకు ఏదైతే గిట్టుబాటు ధర కోసం ఎన్నో ధర్నాలు చేసినాం. ఇప్పటికే ఏదైతే మార్చెల గ్రామంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నవి. ఇప్పుడున్న ప్రభుత్వం దాదాపుగా 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కార్యక్రమాల అభివృద్ధి దిశలో కొంచెం మేము వెనుకబడిపోతున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వమే చాలా చేసింది. గతంలో కేసీఆర్ గారు ఉన్న తరుణంలో చాలా నిధులతోని కూడా మా గ్రామం చాలా వరకు అభివృద్ధి కార్యక్రమంలో చేసుకున్నట్టు ఉన్నాం. ఇటు సీసీ రోడ్లు కావచ్చు, సోలార్ కావచ్చు, వాటర్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, చాలా చాలా వరకు కూడా యువతి యువకుల కోసం కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, చాలా వరకు కూడా మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు మా గ్రామ సర్పంచ్గా మనల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశ భావం వ్యక్తం చేస్తున్న ఇక కృష్ణారెడ్డి గారు. మొత్తానికి మార్చెల గ్రామ పంచాయతీ గ్రామ నుండి ఈ రోజు ఇది అన్ని చూస్తున్నామని MeeTV news నేను చెప్తాను మార్చెల గ్రామం నుండి.
ఈ సర్పంచ్గా పోటీ చేసే కృష్ణారెడ్డిని కోరేది ఏంటంటే, గ్రామం లోపల ముఖ్యంగా విద్య మరియు ఆరోగ్యం, వీటి విషయం మీద పారిశుద్ధ్యం, ఈ మూడు విషయాల మీద బాగా శ్రద్ధ వహించి, ఎందుకంటే నేను గతంలో చూసినట్టు మార్చాల విలేజ్ లోపల చాలా అంటే ఒకప్పుడు నేను మార్చాల విలేజ్ గురించి నేను ఎంప్లాయీగా ఉన్నప్పుడు కలెక్టర్ మధుసూదన్ రావు గారు ఒక మా మీటింగ్లు అంటే మా ఎంప్లాయీస్ మీటింగ్ లోపల మార్చాల సర్పంచ్ని ఉదాహరణ చెప్పినుండే మాధవయ్యను. అలాంటి కార్యక్రమాలు అంటే ఆ విధంగా పేరు తెచ్చుకోమని, ఆ విధంగా విద్య ఆరోగ్యానికి ప్లస్ పరిశుభ్రతకు మంచిగా ప్రాధాన్యతను ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
లో చాలా మంది చదువుకున్న యువతి యువకులు ఉన్నారు. వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా ఏదైనా ఒక పరిశ్రమను ఏదో ఒకటి మన గ్రామ శివార్లో ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఉపాధి కల్పించే దిశగా కృష్ణారెడ్డి గారు కృషి చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా మన మార్చల్ల గ్రామంలో మన పాఠశాల చాలా పేరుంది చుట్టుముట్టు ఊర్లలో. సో ఏంటంటే మన కల్వకుర్తి దగ్గర ఉన్నందుకు మనకు జూనియర్ కాలేజ్ కానీ వొకేషనల్ కాలేజ్ కానీ ఇట్లాంటివన్నీ రావట్లేదు. తన సర్పంచ్ గెలిచిన తర్వాత రాజకీయంగా తన పలుకుబడి ఉపయోగించి మన గ్రామానికి ఒక వొకేషనల్ కాలేజు లేదా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా టీజీవీపీ పబ్లిక్ స్కూల్స్ అని తీసుకొచ్చింది. ఆ స్కూల్ని మన ఊరికి తీసుకురావడానికి ఆయన తన వంతు కృషి చేస్తానని ఆశిస్తున్నాను. మా మద్దతు తనకు తెలియజేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో సర్పంచ్గా చేసిన మాధవయ్య ఆదర్శాలను కృష్ణారెడ్డి గారు కంపల్సరీ కొనసాగిస్తారని వాళ్ళ అడుగుజాడలో నడిచి ఆయన అనుకున్న కార్యక్రమాలన్నీ కృష్ణారెడ్డి ద్వారా మేము పూర్తి చేస్తామంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తాం. ధన్యవాదాలు.
కృష్ణారెడ్డి నామినేషన్ చేసిన సందర్భంగా ముఖ్యంగా ఇంత ముందుకు చేసిన మన అభివృద్ధి పనులన్నీ కుంటుపడిపోయాయి. 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ వ్యవస్థ లేక చాలా అవస్థలకు గురవుతున్నారు. జీతాలు లేక, సఫాయి కార్యక్రమాలకు కార్మికులకు జీతాలు లేక, ఊళ్ళో చెత్త చెదారం అంతా పేరుకుపోయి వర్షాలు ఎక్కువ పడి ఈసారి అంతా నిర్మానుష్యం అయిపోయింది. కానీ మరి దాన్ని ఎమ్మడే కృష్ణారెడ్డి గెలుపు కొరకు మేము అందరం సాయశక్తుల కృషి చేస్తున్నాం. దాన్ని ఎమ్మడే ఆచరణలోకి తీసుకొని మా ఊరిని అభివృద్ధి పథంలో నడిపించాలని మేమందరం కోరుకుంటున్నాం.
మార్చల్ల గ్రామ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తలసాని కృష్ణారెడ్డి గారు నామినేషన్ జరిగింది. మరి ప్రజలు కోరుకున్న నాయకుడు కృష్ణారెడ్డి గారు. మరి మా గెలుపు తర్వాత మార్చల్ల గ్రామం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పేరుగాంచిన మా మార్చల్ల గ్రామం. మరి ఈ గ్రామాన్ని కూడా ఒకప్పుడు ముఖ్యమంత్రి కూడా రావడం జరిగింది. రేపు రాబోయే రోజులలో రైతాంగానికి కానీ యువతకు కానీ పెద్దపీట వేయడం జరుగుతుంది. రైతాంగంలో సమస్యలు ఆల్రెడీ కృష్ణారెడ్డి గారు గుర్తు పాల డైరీగా విజయ డైరీ చైర్మన్గా పనిచేసిండు. తర్వాత <clears throat> మన రైతు వేదిక చైర్మన్గా పనిచేసిండు. ఆయనకు అనుభవం ఉన్నది. దాదాపు 30 సంవత్సరాలు కూడా మాధవయ్య గారు ఎంబడి, అల్వారెడ్డి గారు ఎంబడి కూడా పనిచేసిండు. ఆ అనుభవంతో అతను కూడా మాకు మార్చల్ల గ్రామం ముందుకు తీసుకుపోతాడు. అతనితో పాటు మా మాజీ సర్పంచ్లు కానీ మాజీ ఎంపీటీసీ కానీ కూడా పూర్తి సహకారం ఉంటుంది. రేపు రాబోయే రోజులలో మార్చల్లో ఉన్నటువంటి అంతర్గత రోడ్లు కానీ, పాఠశాలలు కానీ, తర్వాత విద్యకు ఆరోగ్యానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మీరు అన్నట్టు యువకులకు కూడా వీలైతే ఇంతకుముందు హరీష్ అన్నట్టు, ఎందుకంటే మనకు హైదరాబాద్ దగ్గర వస్తుంది కాబట్టి మనకు కూడా జాతీయ రహదారులు మన ఊర్లో వెళ్తున్నాయి కాబట్టి రేపు రాబోయే రోజులలో మన టీఆర్ఎస్ ప్రభుత్వం తప్పక ఏర్పడుతుంది. తప్పక ఏర్పడిన తర్వాత ఆ రోజు ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో తలసాని కృష్ణారెడ్డి గారు ఒకవేళ అదృష్టం మార్చల మా గ్రామం అదృష్టం ఒకవేళ బాగుంటే తలసాని కృష్ణ గారు సర్పంచ్గా ఉన్నప్పుడే ఈరోజు తెలంగాణ కాబోయే ముఖ్యమంత్రి కూడా ఈ మా ఊరికి తీసుకురావడానికి ప్రయత్నం చేశాము. ఎందుకంటే ఈరోజు కల్వకుర్తి కానీ, వెల్దండ కానీ, తలకొండపల్లి కానీ, నామాలు కానీ మనకు వేగంగా అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి ఏదైనా ఫ్యాక్టరీలు మనకు సాధించాలైతే మన మార్చల్ల గ్రామంలో మనకు ఆల్రెడీ అసైన్ భూములు ఉన్నాయి కాబట్టి ఆ ఫ్యాక్టరీల ద్వారా మనకు యువతకు ఉపాధి కలుగుతుంది. దాంతోపాటు రైతాంగానికి మేలు జరుగుతుంది. కానీ మన భూములు కూడా విలువ రేటు కూడా బాగా వస్తుంది కాబట్టి తెలియజేస్తా ఉన్నాము. మరి ఈరోజు మేమందరం మరి టీఆర్ఎస్ పార్టీకి పక్షాన నిలబడి ఖచ్చితంగా మా కృష్ణారెడ్డి గారిని విజయగతం ఎవరైతే తెలియజేస్తున్నాను. Thank you.